అలాగే ఇంకోసారి ఇంకోసారి చూడాలి అనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే బాగా విజిబిలిటీ బాగుందన్నమాట, బాగా చూడొచ్చు. గట్టిగా గంటలోపు దర్శనం అయిపోయింది. లక్షల మందికి అవుతుంది దర్శనం. మన వాళ్ళేమో హడావిడి ఎక్కువ, క్యూ లైన్లో పెట్టడాలు అతి చేస్తారు. ఎందుకంటే కరప్షన్ ఎక్కువ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో దాన్ని అంటే ప్రతిదీ దుర్వినియోగం చేయడమే. దేవాలయాలు, దేవాలయాల హుండీలు, భక్తుల సమయాలు. దేవాలయ కేంద్రంగా ఎందరో సంస్కరింపబడతారు, ఎందరో భుక్తి, భక్తి, ముక్తి మూడు లభ్యమవుతాయి. కేవలం ఒక్క అయోధ్య రామాలయం లక్షల మందికి ఉపాధినిస్తుంది, అన్నదానం సారీ మీకే ఎంతోమందికి ఆనందాన్ని, భక్తిని, ఆహ్లాదాన్ని ఇస్తుంది. చదువు నాన్న ఏముంది?
చదువు.
నువ్వు నీకు వేరే ఇది ఇస్తాను. కా కా
గట్టిగా చదువు.
పోనీ ఎలా చదువు?
The final decision of the final destination of Jaba Jada Bharat.
Destination. Jada Bharata.
భరత. ఇప్పుడు నా దీర్ఘం ఉందనుకో, భారత ఉందనుకో, పైన ఇలా చిన్న గీత ఉండాలి, అప్పుడు దీర్ఘం. జడభరతుడు అనే ఒక ఆయనది, ఆయన లైఫ్ ఎలా ఎండ్ అయింది, the final destination of Jadabharata. ఇది భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో ఆరో శ్లోకం. ఈ శ్లోకం ఇద్దరు నేర్చుకోండి, చెప్పండి. యం యం వాపి, అందరు చెప్పండి.
యం యం వాపి
యం యం వాపి
యం యం వాపి
స్మరన్ భావం, యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ
స్మరన్ భావం యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః.
సదా తద్భావ భావితః. ఇప్పుడు మీనింగ్ మాత్రం నువ్వు చదువు.
కింద మీనింగ్ చూద్దాం.
Whatever state of being one remember when he quits his body, that state he will attain without fail.
ఎనిమిది ఆరు. Whatever state of being one remembers when he quits his body, the state he will attain without fail. అంటే ఎవరైనా చనిపోయేటప్పుడు ఏ భావం కలిగి ఉంటారో వాళ్ళు అటువంటి జన్మని పొందుతారు ఖచ్చితంగా. ఈ జడభరతుడైన ఆయన చనిపోయేటప్పుడు ఏం పొందాడు? జడభరతుడు కావడానికి ముందు ఆయన జింకగా ఉన్నాడు. జింకగా ఉండడానికి ముందు భరత మహారాజుగా ఉన్నాడు. ఈ దేశం పేరేంటి?
Bharatam.
ఆ పేరు రావడానికి కారణం భరతుడు పరిపాలించడం. భరత అంటే జ్ఞానము, భర అంటే జ్ఞానం. ఈ అందుకని ఈ దేశాన్ని జ్ఞానభూమి అంటారు. మనకెవడో ఏదో నేర్పించాడు అనేది పచ్చి అబద్ధం. మన మన నుంచి దోచుకుపోయారు, అది నిజం. ఇక్కడ జ్ఞానము, విజ్ఞానము, యోగము, తపస్సు ఇలాంటివి ఎన్నో సుగుణాలు కలిగినటువంటి గొప్ప నేల. ఇప్పుడు చెల్లి శ్లోకం చెప్పింది కదా, అవన్నీ నీకు వచ్చు కదా? వచ్చా? ఒక మూడు శ్లోకాలు చెప్పండి, అన్నీ చెప్పొద్దు. వన్ టూ త్రీ అనగానే ఇద్దరు కలిపి చెప్పండి, ఓకేనా?
Yeah.
ఇప్పుడు చెప్పినవే ఇందాక చెప్పావుగా, అవే చెప్పండి. ఇందాక శుక్లాంబరంతో మొదలుపెట్టి మూడు చెప్పండి, ఓకే? పాప స్కూల్ నుంచి ఎట్లే వచ్చేసారా?
Yes, school.
మరి బొట్టు ఎందుకు లేదు?
సైకిల్ ఆడుకొని
ఆడేశారా? ఓకే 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 ఓకే.
ఆడుకుంటారు పిల్లలు.
స్కూలు ఆటలు అని లెక్కేసి ఓకే. సరే, మా శ్లోకాలు చెప్పే బొట్లు పెడదాం. శంకర్, శంకర్ నాన్న, అక్కడ కుంకుమ ఉంది ఇవ్వ నా రూమ్లో, నా తిలకం డబ్బా పక్కనే. అది కూడా రాఘవేంద్ర స్వామి, చాలా బాగుంది కుంకుమ డబ్బా ఎర్రగా. అదా నువ్వు చెప్పు.
పెట్టే
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
మీరు పెట్టండి.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సర్వ
శాంతయే
విఘ్నోపశాంతయే.
విఘ్నోప.
విఘ్నోపశాంత.
విఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మహే.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. భగవతి భారతి పునర్విభావన.
భారతి పుణ్యేరు బింబాలన.
ఇంకేమన్నా వస్తే చెప్పే చెప్పే పర్లే.
శ్రీరామ రామ
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
తత్తుల్యం
మళ్ళీ చెప్తారు ఏముంది, వన్ టూ త్రీ మళ్ళీ.
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
తత్తుల్యం.
మీరు తిరుపతిలో మన కోదండ రామాలయానికి వెళ్ళారా? మీరు గుర్తు, వీళ్ళ గుర్తులేదు, మీరు వెళ్ళారుగా, ఇల్లు వచ్చారుగా. ఆ లోపల అలా ప్రదక్షిణ తిరుగుతుంటే ఇది రాసి ఉంటుంది దండిగా. చెప్పు, శ్రీరామ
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 రామ రమే
రామ రమే
రమే
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి రమే
రమే రామే
రమే రామే
రామే మనోరమే
మనోరమే సహస్రనామ
మనోరమే సహస్రనామ
సహస్రనామ
తత్తుల్యం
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 రామనామ
రామనామ
రామనామ వరాననే.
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 రామదాస్ సినిమాలో కూడా దీన్నే పెద్ద మంత్రంగా చెప్పారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ భోజనం చాలా బాగుంటుంది, ఈ లడ్డు చాలా బాగుంటుంది, ఈ లడ్డు తింటే ఇలా బలం వస్తుంది, లేకపోతే ఈ ఫుడ్ తింటే ఇంత ఆరోగ్యం వస్తుంది అని చెబితే అది ఫుడ్ కాదుగా. లడ్డు బాగుంటుంది, లడ్డు చాలా టేస్ట్, లడ్డు చాలా కాస్ట్, లడ్డు చాలా హెల్దీ, అది ఫుడ్ కాదుగా, అది ఎక్స్ప్లెనేషన్. అలా శ్రీరామ రామ రామ అనేది మంత్రం కాదు. ఆ మంత్రం చేస్తే ఏంటో లాభం అన్నది. శ్రీరామ రామ రామ అయితే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని, అది మంత్రం కాదు. మంత్రం యొక్క గొప్పతనం అది, అది మంత్రం కాదు. మంత్రం అంటే ఏది? శ్రీరామ జయ రామ జయ జయ రామ, అది మంత్రం. లేదా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ రామ రామ, అది మంత్రం. లేదా ఓం నమో నారాయణ, లేదా హర హర మహాదేవ. రామనామ యొక్క గొప్పతనం సహస్రనామ తత్తుల్యం రామనామ రామ, దాన్నే మంత్రం కింద చెప్తే ఇంక మనం ఏం చేయాలి?
అది మంత్రం దేనికి సమానం, ఎంత గొప్పది అని. సహస్రనామ తత్తుల్యం. తత్తుల్యం అంటే ఈక్వల్ టు తత్తుల్యం, తత్తుల్యం దేనికి? సహస్రనామం. ఏ సహస్రనామం
వెయ్యి
వెయ్యి సార్లు.
ఏంటి సహస్రనామం అంటే?
వెయ్యి సార్లు నామజపం చేసిన.
ఆహా, సహస్రనామం అంటే విష్ణు సహస్రనామం అని అర్థం. శివశంకర్ కదలద్దు, అలాగే నుంచున్నాను ప్లీజ్, నీకు దండం, బొమ్మలా ఉండాలంతే ప్లీజ్. సహస్రనామ తత్తుల్యం. సహస్రనామం అంటే విష్ణు సహస్రనామం, విష్ణు సహస్రనామం తత్తుల్యం ఈక్వల్ టు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. శ్రీరామాన్ని మూడు సార్లు అంటే ఒకసారి విష్ణు సహస్రనామం చెప్పినంత ఫలం. ఇంకోలా చెప్పారు, శ్రీరామ అని ఒకసారి అంటే మూడు సార్లు విష్ణు సహస్రనామం చెప్పినట్టు, అంటే తొమ్మిది సార్లు విష్ణు సహస్రనామం చెప్పినట్టు. అందుకే మంత్రం ఎంత గొప్పది, దాని ఫలం ఏమిటని దాని ఉద్దేశం. దాన్ని మంత్రం చేసేయకూడదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది భజన చేయాలి ఇప్పుడు నేను చేస్తే. పల్లెల్లో అదే చేసేది, పూర్వం నుంచే అదే చేసేది. దీన్ని రీమిక్స్ చేసేసారు తెలుసా, ఓం సాయి జై సాయి, అదే రీమిక్స్. ఇప్పుడు నేను లేట్ రావడానికి కారణం కూడా ఎవరో ఫోన్ చేశారు. ఆనందకర విషయం ఏంటంటే ఎంబీఏ చదివే ఒక అమ్మాయి నాకు చాలా సంతోషం కలిగింది సార్, చాలామంది చెప్పని విషయాన్ని మీరు చాలా స్ట్రాంగ్గా బోల్డ్గా చెప్పారు. అమ్మాయి రోజు శివుడికి అభిషేకం చేస్తుందంట. అంటే లక్షణాలు అమ్మ నాన్న నుంచి రావాల్సిందే. ఇంతకీ ఏంటమ్మా నీకు నచ్చిన విషయం అంటే, చాలామంది మొఖమాటానికి షిరిడి సాయిబాబాను కూడా గాడ్ చేశారు, అది వైదికం కాదు కదా, మీరు మాత్రం చాలా బోల్డ్గా చెప్పేశారు. అది కూడా సాయిబాబా గుడికి వెళ్ళి. మనం గుడ్గా ఉండాలి, గుడ్డిగా ఉండకూడదు. ఈయన ఏదో అనుకుంటాడు, ఆయన ఏదో అనుకుంటాడు. ఒకసారి వాళ్ళని మెప్పించడానికి అబద్ధం చెబితే ఇంకా అలా చెబుతూ ఉండాలి. అదేదో మొదలే నిజం చెప్తే పోద్ది. ఉదాహరణకి ఇప్పుడు ఈ పిల్లకి కాకరకాయ పెట్టామనుకోండి, మొహం ఎలా పడుతుంది అంటారు? చూడు అది ఎలా పెట్టింది, ఎలా పెడతావు నన్ను మొఖం? కాకరకాయ తిన్నావా ఎప్పుడన్నా? తిన్నావా? అమ్మ చేసిందా కాకరకాయ? ఎలా బెల్లం వేసిందా అందులో? వేపుడా?
హ్మ్.
ఫ్రై అయితే లోపలికి వెళ్తుందిలే. కూర అయినా సరే కూర నచ్చుతుందిలే కదా, పులుసు అయితే నచ్చుతుంది. మళ్ళీ బెల్లం వేసింది మా అమ్మ. మొన్న ఒక ఆవిడ చేశారు, అదే ఫ్రైలా చేశారు. సో కొంచెం అవి చిన్నవే వేడి చేసేసింది. ఎఫెక్ట్ నన్ను అంతా ఇబ్బంది పెడతాను. రెండు తిని ఊరుకోవాల్సింది, నాలుగు ఎన్నో వేశారు. కూరగాయైనా సరే కాయ కూర కూర గాయం అయిపోయింది, వేడి వేడి చేసేసింది. మళ్ళీ ఏదో ఏమంటారు, ధనియాల పొడి, ధనియాలు కషాయం చేసి ఏదో కొబ్బరి బొండం తాగి. ఈ శరీరం మనకు గిఫ్ట్, ఎప్పటికైనా అయిపోతుంది షిఫ్ట్. ఈ లోపల ఎక్కాలి లిఫ్ట్, లేకపోతే యముడికి మనకి వద్ది రిఫ్ట్. రిఫ్ట్ అంటే తెలుసా? గొడవ. అప్పుడప్పుడు నువ్వు అక్క పడతారు కదా, జగడమే, అవునా కదా? ముందు ఎవరు కొడతారు? నువ్వు అక్క, నువ్వే కదా, నువ్వేనా? చిన్నోళ్ళే కొడతారు కదా, కదా కదా, చిన్నోళ్ళకి స్పీడ్ ఎక్కువ కదా. అయినా పర్లేదు, నువ్వు గుడ్ గర్ల్, భలే చెప్పావు, I'm really happy నాన్న. నీకు మాలిచ్చానా? మాల కృష్ణుడి బృందావనంలో ఎప్పుడు ఉంచుకోవాలి చేతి నాన్న. సో పెద్దపిల్ల ఈ శ్లోకం మీనింగ్ మళ్ళీ నేర్చుకో, ఆ బుక్ మొత్తం చదివే. సరే, ఇప్పుడు ఈ బుక్లో ఎవరున్నారు ఇక్కడ? జస్సిక, ఎవరిది? What is this? Who is this? What is this animal?
ఏం కనిపిస్తుంది నాకు?
Which animal this is?
Animal
ఎలిఫెంటేనా? Elephant పేరు ఇది బాగా చూడు, ఇదైతే బాగుంది, కనెక్ట్ అయింది. సరే, ఎలిఫెంట్ పేరు ఇక్కడ రాశాడు. Can you read? కష్టమే, చదువు.
హుహు. చదువుతుంది.
కేయు
చెప్పు.
కేయువిఏ
కేయు
K U V A L I
హ్మ్. హ్మ్. ఎంఏ
M A P I D A.
ఏమవుతుంది?
ఎం ఉందా లాస్ట్?
పీడ, కోలై పీడ. మనం తెలుగులో కోలై పీడం అంటాం. కోలై పీడ, కోలై పీడ దీని పేరు. కోలై పీడ అనేది ఈ ఎలిఫెంట్ పేరు. ఇది కృష్ణుడి చేతిలో చనిపోయింది. Krishna also killed the wicket keeper with the tusk of Kuvalayapida. వాడిని కూడా ఆ టస్క్ అంటే ఏనుగు దంతం, దాంతో వాడిని కొట్టి చంపాడంట. With the broken tusks on their shoulders, Krishna and Balarama entered the wrestling arena. దాన్ని చంపి ఆ రెండు దంతాలు తీసుకుని ఆ మల్ల యుద్ధ ప్రదేశంలో ప్రవేశించారు. Imprint your children's mind with short stories in excellent color illustration and large fonts. ఇన్ని ఉన్నాయి. నేను కొన్ని తెచ్చాను, తెచ్చి చాలా రోజులైంది. రాత్రి సర్దుతుంటే కనపడ్డాయి. Kuvalayapida lost his balance and fell on his knees. Krishna kept dragging him playfully. పాట నేర్పించండి వీళ్ళకి, బాగుంటుంది. కొంచెం చెప్పండి అమ్మా పిల్లలు. వసుదేవసుతం దేవం
వసుదేవసుతం
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
అతసీ పుష్ప సంకాశం
అతసి పుష్పసంకాశం
హారనూపురశోభితం
హారనూపురశోభితం
రత్నకంకణకేయూరం
రత్నకంకణకేయూరం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
మళ్ళీ నేర్చుకోండి. హరే కృష్ణ వచ్చా? హరే కృష్ణ చెప్పండి.
హరే
హరే కృష్ణ చెప్పండి.
హరే కృష్ణ.
హరే రామ హరే
పోనీ అలాగనే చెప్పండి, పర్లే, నీ ఇష్టం తల్లి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే
తిప్పి చెప్పినా పర్లే. వీళ్ళకి ఏకాదశి పేపర్లు అవి ఇవ్వలేదా?
ఇచ్చాను ప్రభు, ఇచ్చాను.
కార్డులో ఉండి ఉంటుంది, కార్డు స్టిక్కరు వీళ్ళకి ఇవ్వడానికి ఆ స్టిక్కర్ ఇవ్వండి.
కార్డు ఇవ్వలేదు, కార్డు ఇవ్వలేదు ప్రభు.
అయ్యో
ఆ స్టిక్కర్లు అక్కడ లేవుగా ప్రభు.
ఇందులో
కాదు, నేను ముగ్గురికి మూడు ఇచ్చా.
ఉమ్, అంటే వేరు వేరు ఫ్యామిలీ అన్నారు.
ఓకే, కానీ ఏక స్టిక్కర్ ఇవ్వలేగా, మంత్రం స్టిక్కర్ ఆ పెట్టిలో ఉన్నాయి.
అవి అక్కడ లేవు ప్రభు, అవి అక్కడ.
ఆహా, ఇక్కడ ఇవే ఉన్నాయా?
Hare Rama Hare Rama Hare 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 Krishna.
అది ఆపేసి ఆపే బ్లూ బ్యాగ్ తెచ్చే సరిపోతుంది.